ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన నేను. అంటే మా ఇంట్లో పెద్దవాళ్ళకు అబ్దికం, ఇది మా మామగారి ఫోటో చేసినప్పుడు కావలసిన వస్తువులు చెప్తున్నాను. 2025 ఫిబ్రవరి 17, 18న. జాజు, సున్నము, ఆరు విస్తరాకులు, మోదుగ ఆకులు. దొరకకపోతే మామూలు విస్తరాకులు అయితే, ఇవైతే కంపల్సరీ, దొరకకపోతే మామూలు ఇస్తరాకులు పెట్టుకోవచ్చు. ఒక తాంబాలంలో అర కేజీ గోధుమ పిండి పిండాలకు, అంటే మా దగ్గర అయితే గోధుమ పిండి పోస్తారు, కొందరు బియ్యం పిండి పోస్తారు. ఒక తాంబాలంలో అర్ధ కిలో బియ్యము, 25 గ్రాములు తెల్ల నువ్వులు, అరచిటాకు అనమాట, చిన్న బెల్లం ముక్క, మామిడాకులు 10. దర్వాజాలకు అంటే అక్కడ కొమ్మ, అంటే మనము ముందు పెట్టిన మామిడాకులు ఉంటాయి కదా, తీసివేయద్దు. పండగలకు పెడతాం కదా గుమ్మాలకు, అవి తీయద్దు. ఆ దర్వాజాకి అక్కడ కొమ్మ, ఇక్కడ కొమ్మ పెట్టాలంటే మొత్తం ఆకులు తీయవద్దు అనమాట. తద్దినం రోజు ఒక 10 తమలపాకులు, 5 తులసి దళాలు. అంటే ఆ రోజు దింపవద్దు, రేపనంగా తెచ్చుకోవాలి, తెచ్చిపెట్టుకోవాలి. లేకపోతే ఇంకా వేరే వాళ్ళతోనైనా ఆ రోజు మర్చిపోతే ఆ రోజు తెచ్చేదంటే వేరే వాళ్ళతో తెప్పియాలి, మనం తెంపొద్దు అనమాట. తులసి దళాలు 5, ఒక 8 నిండు పోకలు, 2 మాణిక్యాలు దీపంకు, దాని కింద 2 ప్లేట్లు పెట్టాలి. ఒక గిన్నెల గంధము. ఇవన్నీ పోయడానికి అంటే ఇస్తరాకులతో కుట్టిన డొప్పలు దొరుకుతాయి, దొరకకపోతే ప్లాస్టిక్ కప్పులో పోయాలి.
చిన్న విభూతి ముక్క, పసుపు 2 టీ స్పూన్లు, కుంకుమ 2 టీ స్పూన్లు సరిపోతాయి. సంధ్య సామాన్లు అంటే ఎంతమంది అంటే పెద్దవాళ్ళకు కొడుకులు అదే తద్దినం పెట్టేవాళ్ళు ఎంతమంది ఉంటే వాళ్ళకు అన్ని సంధ్య సామాన్లు అంటారు కదా, గ్లాసు, దెన్న ప్లేటు, ఎంతమంది ఉంటే అన్ని అమర్చాలి వాళ్ళ కోసము. ఎంతమంది కూర్చుంటే, ఒకరే ఉంటే ఒకటే, ఎక్కువ ఉంటే ఎక్కువ మందికి అమర్చాలి. ఒక రాగి చెంబులో నీళ్ళు, అంటే రెండు రాగి చెంబులు ఉంటే రెండు రాగి చెంబులలో తీసుకోవచ్చు నీళ్ళు, లేకుంటే ఒక స్టీల్ చెంబులో 2 చెంబుల నీళ్ళు, బొగ్గులు, అర లీటరు పచ్చి ఆవు పాలు పచ్చివి, ఆవు పంచితము, ఆవు పెండ, ఒక టీ స్పూన్ అంతా తేనె, ఒక టీ స్పూన్ తేనె, 1 రూపీ కాయిన్స్ ఒక 10, అంటే అందుబాటులో లేకుంటే 2 రూపీస్ అయినా సరే ఒక 10 కాయిన్స్, ఒక కప్పు పెరుగు, 2 చిన్న గ్లాసులు, ఖాళీ గ్లాసులు, 2 అగరబత్తీల స్టాండ్లు, అంటే ఒకటేమో ఫోటో కాడ పెట్టడానికి, ఒకటేమో మన పిండాల కాడ పెట్టడానికి. స్టాండ్లు అందుబాటులో లేకపోతే ఒక గ్లాసులో బియ్యం పోసి పెట్టవచ్చు. 2 మాణిక్యాలు దీపం ముట్టియడానికి. సరే ముందే చెప్పేసాను కదా, 2 మాణిక్యాలు మళ్ళీ రాశాను. ఉసిరిపప్పు ఎండబెట్టిన ఉసిరికాయలు ఉంటాయి కదా, అదే కార్తీక ఉసిరికాయలు ఉంటాయి చూడు, కార్తీక మాసంలో వాడేటి ఆ ఉసిరికాయలు ఉప్పు రాసి ఎండాకాలం అది ఎండబెట్టి ఉంచుకుంటే మనకు ఉపయోగపడతాయి. లేకపోతే పాచకాంలా అంటారు కదా, అవైనా సరే, ఇవి ఉసిరిపప్పు లేకపోతే అది కూడా పెట్టవచ్చు. ఫోటో కాడ పండ్లు, అరటి పండ్లు, దానిమ్మ, ఏమైనా పండ్లు, సంత్రాలను ఏమైనా పండ్లు తెచ్చి పెట్టాలి. అలాగే ఒక పంతులు కూడా మనము సంభావన ఇస్తాం కదా, పంతులకి ఇచ్చినప్పుడు 2 పండ్లు పెట్టి ఇవ్వాలి. అగరబత్తీలు, ఏకార్తి కింద ఒక ప్లేటు, అరచేటాకు తెల్ల నువ్వులు, హారతి కర్పూరము, చేతులు తుడుచుకోవడానికి ఒక బట్ట, దర్బలు అంటే పంతులు తెచ్చుకుంటాడు దర్బలు, తెల్ల పూలు, చక్రాల పూలు, ఏమన్నా తెల్ల పూలు, ఫోటోకు పూలదండ, కూర్చోవడానికి చేపలు, పంతులకి వీళ్ళకు ఎవరైతే పిండాలు పెడతారో వాళ్ళకు చేపలు, ఒక టీ స్పూను నెయ్యి.
పంతులకు సాహిత్యం ఇవ్వాలి కదా, సాహిత్యంకు కావాల్సిన వస్తువులు అంటే ఇంకా ఎక్కువ కూడా ఇచ్చుకోవచ్చు, నేను మినిమం చెప్తూ ఉన్నాను. 1 కిలో బియ్యము, పావు కిలో కందిపప్పు, అర్ధ కిలో గోధుమ పిండి, అర్ధ కిలో గారెల పిండి, 50 గ్రాములు ఉప్పు దొడ్డుది, 50 గ్రాములు చింతపండు, 100 గ్రాములు బెల్లము, నూనె పావు కిలో, 5 పాలకూర కట్టలు, పావు కేజీ శామగడ్డలు. అంటే శామగడ్డ లేకపోతే, శామకూర దొరకకపోతే గడ్డలు, లేకుంటే రెండు దొరికితే రెండు. శామగడ్డలు ఎప్పుడు దొరుకుతుంటాయి, శామగడ్డలు శామకూర ఇవ్వవచ్చు. లేకపోతే శామకూర దొరకకపోతే గడ్డలు అయితే కంపల్సరీ దొరుకుతాయి కదా, ఇవ్వచ్చు. ఎండుమిర్చి 50 గ్రాములు. బియ్యము పోస్తాం కదా, బియ్యంలో ఒక అట్లా 2 రూపాయలు, అప్పుడు రూపాయి పాలు ఇచ్చేవారము, ఇప్పుడు పావులాలు చెల్తలే కాబట్టి 2 రూపాయలు పొట్లం కట్టి ఆ బియ్యంలో వేసి ఇవ్వాలన్నమాట. ముడేసి ఇవ్వాలి. మళ్ళీ పంతులకు దక్షిణ వేరే ఇవ్వాలి, కానీ బియ్యంలో మాత్రం అట్లా పైసలు పెట్టి ఇవ్వాలి అన్నట్టు. మళ్ళా కూరగాయలు ఇంకా కూడా ఇవ్వవచ్చు, క్యారెట్, ఆలు ఏమన్నా ఇంక ఇష్టం, మన ఇష్టమైన కూరగాయలు ఏమన్నా ఇవ్వచ్చు. పంతులు గారికి రాగానే పాలు, కాఫీ ఏదన్నా ఇవ్వాలి తాగడానికి. ఒకవేళ టైం లేకపోతే లాస్ట్లో ఇవ్వాలి. అయితే పంతులు అవి లాస్ట్కు బెల్లం ముక్కలు, ఉసిరిపప్పు ముక్కలు వంటలలో వేయమని అంటాడు. సాంబార్లో వేసుకోవాలి అవి. తమలపాకులేమో అన్నం భోజనం చేసిన తర్వాత తమలపాకులు వేసుకోమంటాడు, వేసుకోవాలి. తాంబూలం వేసుకోవాలన్నమాట. ఇంకొకటి అంటే చిట్కా అనుకోండి, పంతులు గారు చెప్పారు. మనం ఇప్పుడు ఇలా దీపం పెట్టాం కదా మాణిక్యాలు, అయితే ఆబ్దికం రోజు అంటే తద్దినం రోజు దీపంకు కుంకుమ బొట్లు పెట్టవద్దంట. ఇంకొకటి ఈరోజు గంట కూడా, అంటే మన పూజ రూమ్లో పూజ చేస్తాం కదా, గంట కూడా కొట్టవద్దంట పంతులు గారు చెప్పారు. ఈరోజు ఆబ్దికం రోజు. పిండాలు పెట్టుడు అయిన తర్వాత అయితే ఆడవాళ్ళకు ఫస్ట్ పిండాలకు మొక్కిన తర్వాత బొట్టు పెట్టుకొని హారతి మొక్కిన తర్వాత బొట్టు పెట్టుకోవాలి అంటాడు. కరెక్ట్ గుర్తులేదు కానీ ఆ బొట్టు మాత్రం ఆడవాళ్ళే పెట్టుకోవాలంటారు. పిండాలు మొక్కి హారతి తీసుకొని హారతి మొక్కి బొట్టు పెట్టుకోవాలి అంటాడు. మగవాళ్ళకి మాత్రం పిండాలు మొక్కాలి, హారతి తీసుకోవాలని చెప్తాడు పంతులు గారు.
మళ్ళీ పంతులు గారు అక్షంతలు ఇస్తాడు. ఆ అక్షంతలు ఇంట్లో ఎవరు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు మిగతా వారందరికీ తలపైన, అంటే పంతులు ఈ పిండాలు పెట్టే వాళ్ళకు పంతులు వేస్తాడు అక్షంతలు. మిగతా వారికి అందరికీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరుంటే వాళ్ళతోని అక్షంతలు అందరి తలపైన వేయిస్తాడు అన్నమాట. ఈ పిండాలు పెట్టినప్పుడు ఎంతమంది ఉంటే వాళ్ళందరూ పంతులు గారికి ఎవరికి చేతనైనంత వాళ్ళు సంభావన ఇచ్చి పంతులు గారికి పాదాభివందనం చేయాలి. అంటే పిండాలు పెట్టేవారు ఎక్కువ ఎక్కువ దక్షిణ ఇవ్వాలి, మిగతా వారు ఎంత తోస్తే అంత ఇచ్చి కాలు మొక్కాలన్నమాట పంతులు గారికి.